మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత మీడియా ముందు వచ్చి, పత్రికల ముందు వచ్చి మాట్లాడుతడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 6 నెలలుగా ఈ ప్రభుత్వాన్ని మనం చూసినాం, కూటమి ప్రభుత్వాన్ని. ఏ విధంగా ఈ ప్రభుత్వం 6 నెలల్లో తన పనితీరు కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉంటే ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించుకోకుండా ఈ ప్రభుత్వం నట్టేట ముంచిందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అన్నదాతకి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా నిలబడి సహాయ సహకారాలు ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. ఏదున్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రైతులు నట్టేట ముంచిన పరిస్థితి కూడా ఉందని కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఓటు వేయించుకొని వారిని దగా చేసిన కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అన్నదాత సుఖీభవ అంటూ పచ్చి మోసం, ఏడాదికి 20,000 ఇస్తామంటూ ఆ రోజుల్లో హామీలు ఇచ్చిన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారంగా 12,500 రూపాయలు చెప్పింటే మళ్ళీ అదనంగా 1,000 రూపాయలు కలిపి 13,500 ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు పరిపాలించినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ని బట్టి ఏదైతే మనం అందించగలుగుతామని చెప్పేసి ఆలోచన చేసినాడో, ఏదైతే హామీలు ఇచ్చినామో ఇవ్వగలుగుతామని చెప్పినాడో ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్లో ఇంత ఏదైతే ఇవ్వగలను, ఎక్కువైతే ఇవ్వలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితులు రైతులకు కూడా రైతు భరోసా కింద, వైఎస్ఆర్ రైతు భరోసా కింద 16,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ సిక్స్ ఆలోచించిన పరిస్థితి ఉందని కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనిషి ఆజాజీవి, ఏదైనా వస్తా అంటే కూడా కావాలనుకునే మనస్తత్వం మనుషులని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. అదే పద్ధతిలోనే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాగలిగినాడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రజలు నమ్ముతారు నన్ను, నమ్మితే నట్టేట ముంచేది ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా నాకు బాగా తెలుసు. గతంలో కూడా 2014 కూడా ఆ రోజుల్లో కూడా రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పేసి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరుని బట్టి ప్రజలు ఆగ్రహించి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మినారు, నమ్మితే ఈసారి కూడా అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఏ విధంగా ఆలోచిస్తే కూడా గత ప్రభుత్వంలోకి ఈ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈరోజు ఈ ఉండే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏమి సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, రైతులకు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సొంత గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది. పంట నష్టపరిహారాన్ని కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపదలు వచ్చినప్పుడు కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి రైతులకు అందించే పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర లేకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా సహకారాన్ని ఇచ్చి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు అంటే వ్యవసాయమే దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖర రెడ్డి గారు చూపిస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చినారో కూడా చూస్తా ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి సహాయ సహకారాలు అందించలేని పరిస్థితి కూడా ఈరోజు రైతులు గమనిస్తూ ఉన్నారు. సుఖీభవ అని చెప్పేసి ఏదో చెప్పేసి 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి రైతులకు అన్యాయం చేసి దాంతోపాటు ఇచ్చిన హామీలు సిలిండర్లు కానీ లేకపోతే ఉచిత బస్సు కానీ తర్వాత 18 ఏళ్ళకే 18,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ తర్వాత నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎంతమంది ఈరోజు చదువుకుంటారు వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా 60,000 ఇస్తా అని చెప్పేసి గుద్దాగా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ భృతి కూడా దాదాపుగా అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రభుత్వ ప్రజల సహకారం అంటకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాది ఉంది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు 13వ తారీఖున అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈరోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి, వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాటిని నిలబెట్టుకోలేదు కాబట్టి ఈరోజు మనమంతా కూడా ప్రజలు రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం ఇస్తుండే పరిస్థితి. రేపు 13వ తారీఖున ధర్నా చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మీ ద్వారా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పోరాటం చేస్తా ఉన్నారు.